ఏ కొట్టకూడదు, పో తెచ్చుకో పదిగా నువ్వు కూడా. ఏ కొట్టకూడదు ఉరి పరిగాయి.
ఉరుకు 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 వెనక్కి తెస్తా. పరిగే
ఉరికే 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 ఉరికే. గాలిపటం ఏది? అమ్మాయిగా ఏం కావాలి? ఏంటిది? గాలిపటమా? మరి తీసుకో అమ్మ గాలిపటం అంటే. అదిగో గాలిపటం పట్టుకొస్తున్నారు.
దిగు మరి.
దిగు.
అరే అని తీరా తీసుకోపో. పరిగెత్తట్లేదుగా మరి.
అటు పరిగాయి పరిగాయి పరిగాయి, కొంచెం దగ్గరకు బట్టి దారం. ఏంటిది అది? గాలి గాలిపటమా? ఎక్కడుంది? పైన? ఏదే? అదిగోరు. ఏం కావాలి? ఏమైంది? గాలిపటమా? అబ్బా అదిగో అన్నయ్య దగ్గర తీసుకో. ఏంది? ఓ ఓ ఓ ఓ అందదులేరా. ఏంది ఏంది ఏం కావాలి? గాలిపటం కావాలా? అదిగో అన్నయ్య దగ్గర ఉంది తీసుకో. అది అన్నయ్య దగ్గర ఉంది తీసుకో. అదిగో గాలిపటం. చాలా. ఇదిగో గాలి.